జగ్గంపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ట్యాబ్స్ పంపిణీ. కాకినాడ జిల్లా జగ్గంపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ట్యాబ్స్ పంపిణీలో పాల్గొన్న జగ్గంపేట వైసీపీ ఇన్ఛార్జ్ తోట నరసింహం. పేద విద్యార్థులు కూడా ఉన్నత వర్గాల పిల్లలతో సమానంగా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించేందుకు గాను వారిని గ్లోబల్ సిటిజన్స్ గా తీర్చిదిద్దేందుకు వీలుగా అన్ని ప్రభుత్వ పాఠశాలలో ప్రాథమిక స్థాయి నుంచి ఇంగ్లీష్ మీడియంలో విద్యా బోధన, సిబిఎస్ఈ సిలబస్ విద్యకు రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యతను ఇవ్వడం జరుగుతుందంటూ జగ్గంపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎనిమిదవ తరగతి చదువుతున్న రెండు వందల పదమూడు మంది విద్యార్థులకు గాను ట్యాబ్స్ ను, ఇరవై మంది విద్యార్థులకు సైకిల్స్ ను పంపిణీ చేశారు.
పేరెంట్స్ కూడా దాన్ని బాధ్యతగా చూసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు మిమ్మల్ని అందరినీ కూడా పిల్లల తల్లిదండ్రులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మీరే రేపు మీ పిల్లలు చదువుకునేటువంటి విధానంలో భాగంగా ఆ ట్యాబ్ సంబంధించినటువంటి యూటిలైజేషన్ ఏ రకంగా చేయాలి అన్నది మన ఉపాధ్యాయులు చెప్తారు. దాని అనుగుణంగానే మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. తద్వారానే ఆ ఆ ట్యాబ్స్ యొక్క ఉపయోగం మనకు ఉపయోగపడుతుంది. ఆ రకంగా చేసుకోవాలన్నారు అనేది కూడా వారు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయాలి. తల్లిదండ్రులతో పాటుగా తల్లిదండ్రులు అంటే కొంతమంది చదువుకునే వారు ఉంటారు, చదువుకోలేని వారు ఉంటారు, కొన్ని సిస్టమ్స్ తెలియని వారు ఉంటారు. ఆ అటువంటి వారికి ఒక రకమైనటువంటి అవేర్నెస్ కలిగించేలాగా మరి ఉపాధ్యాయులు కూడా అటువంటి తల్లిదండ్రులు ఉంటారు, వారికి ఒక అవేర్నెస్ కలిగించేలాగా ముందు పేరెంట్స్కి వారు ఉపాధ్యాయులు దీనికి సంబంధించినటువంటి టీచర్స్ ఎవరైతే ఉంటారో టెక్నాలజీ పరంగా వారు దాని మీద వారికి ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం కూడా చేయాలి. తద్వారా పిల్లలు కూడా దాన్ని ఉపయోగించుకునే అవకాశం కూడా ఉంది. మరి ఇటువంటి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఎందువల్లంటే పిల్లలు చదువు కోసమే మరి జగనన్న విద్యా దీవెన అనే కార్యక్రమం పెట్టారు. పిల్లలు మంచి మంచి చదువు చదువుకుంటే చక్కగా విదేశాల్లో కూడా చదువుకునేటువంటి అవకాశాన్ని ఈ రోజు ఈ ప్రభుత్వం కల్పిస్తా ఉంది. ఫ్రీగా డబ్బులు ఇచ్చి మీ పిల్లల్ని విదేశాలకు పంపడం జరుగుతుంది. మన ఎవరో నైస నయా పైసా కట్టకుండా ఆ రకమైనటువంటి విధానాన్ని ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఇన్ని మంచి కార్యక్రమాలు విద్యా వ్యాప్తి కోసం చేస్తున్నటువంటి వ్యక్తి. ఇతర సంక్షేమ కార్యక్రమాలు ఎలా ఉన్నా విద్యా వ్యాప్తి కోసం పిల్లలు బాగుండాలి, వారి భవిష్యత్తు బాగుండాలి అనుకుని ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు మన ముఖ్యమంత్రి చంద్ర ఈ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇటు దానికి ఆ రకంగా మరి నేను ఎమ్మెల్యేగా డిగ్రీ కాలేజీ ఇక్కడ తీసుకురావడం, పిల్లలు చక్కగా చదువు చదువుకుంటున్నారని కూడా తెలియజేయడం జరిగింది. మరి దానిలో భాగంగానే ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక చక్కటి కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. పిల్లలు చదువుకోవాలంటే మరి విద్య వ్యాప్తి ఉండాలి, విద్యకి నిధులు ఉండాలి అన్న ఉద్దేశంతో అన్ని రకాలుగా కూడా గతంలో ఎప్పుడు లేని విధంగా కార్పొరేట్ స్థాయికి దిగుగా కాకుండా పిల్లల్ని చదివిస్తూ ఉన్నారు. ఈరోజు ఈరోజు మన కాన్వెంట్లో యూనిఫామ్లు వేసుకుంటారు, రకరకాల షూలు వేసుకుంటారు, రకరకాల టైలు కట్టుకుంటారు. మరి ఈరోజు ఇటువంటి ప్రైవేట్ కళాశాలలో, ప్రైవేటు పాఠశాలలో జిల్లా పరిషత్ అవ్వచ్చు, మండల పరిషత్ అవ్వచ్చు, లేకపోతే చిన్న ప్రాథమిక పాఠశాలలో కూడా చక్కటి విద్యను అభ్యసిస్తూ మంచి మంచి ఉపాధ్యాయులు రావడం మరి దానిలో భాగంగానే ఈరోజు ఎక్కడికక్కడ మరి పాఠశాలకు సంబంధించినటువంటి డ్రెస్సులు కానీ, మిడ్ డే మీల్స్ కానీ, ఎక్కడ చక్కగా పౌష్టికాహారం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరుగుతూ ఉంది. అంతేకాదు, అన్ని సౌకర్యాలు ఉండాలి పిల్లల చదువు కోసం, వారు మానసికంగా ఉల్లాసంగా ఉండాలి, ఏదో చిరాకుతో ఉండకూడదు అనే ఉద్దేశంతో నాడు నేడు అనే కార్యక్రమాన్ని పెట్టి చక్కగా మన గత నాడు నేడు అంటే అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ఆ రకమైనటువంటి కంపారిజన్ పెట్టేటువంటి ఒక చక్కటి విధానాన్ని పెట్టి నాడు నేడు అనే పేరిట చక్కటి భవనాలు కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ, స్కూల్కి అన్ని రంగులు వేసేటువంటి విధానాన్ని ప్రవేశపెట్టి ఒక చక్కటి ఒక ఎక్కడో పెద్ద కాన్వెంట్ చదువుకునే విధంగా మన పాఠశాలను తయారు చేసే విధానాన్ని ప్రవేశపెట్టారు మన ముఖ్యమంత్రి గారు. అన్ని రకాలుగా కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టే కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. మన పిల్లలు ఇంగ్లీష్లో చదువుకోవాలి, ఏదో కాన్వెంట్లోనే ఇంగ్లీష్ చెప్తారన్నది కాకుండా ఇటువంటి ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇంగ్లీష్ చెప్పి ఇంగ్లీష్ కాన్వెంట్లుగా ఈరోజు మన ప్రభుత్వ పాఠశాలని వాటికి ధీటుగా ఈ ప్రభుత్వం రన్ చేయడం జరుగుతూ ఉంది. మరి దానిలో భాగంగానే ఈరోజు ఈ ట్యాబ్లు అనే కార్యక్రమం, ఈ ట్యాబ్స్ అనే ఇచ్చే విధానం మన పిల్లలు మంచి నాలెడ్జ్ రావాలి, వారి టెక్నాలజీని ఉపయోగించుకోవాలి అన్న ఉద్దేశంతో పెట్టినటువంటి ఈరోజు ఎయిత్ క్లాస్ నుంచి పెట్టారు. అనేది రేపు టెన్త్లోకి వెళ్తారు, నైన్త్లోకి వెళ్తారు, టెన్త్లోకి వెళ్తారు, ఇంటర్మీడియట్ లేకపోతే తర్వాత వారు బీటెక్ అని ఏదైనా చదవచ్చు. ఈ స్థాయి నుంచి వారికి ఒక బ్రెయిన్కి ఒక చక్కటి మెయిల్ ఇచ్చేలాగా, వారికి ఒక రకమైన మెసేజ్ ఇచ్చేలాగా ఈరోజు ఒక చక్కటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. ఈ ట్యాబ్స్ అనేది కూడా మనం ఎక్కడ కూడా దుర్వినియోగం చేయకుండా చక్కగా వాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఏ మాత్రం దుర్వినియోగం చేసినా సరే, ఇందాక హెచ్ఎం గారు చెప్పారు, ఇది ఆన్లైన్లో అక్కడ కమిషనర్కి వెళ్ళిపోతుంది, కమిషనర్ ఆఫీస్కి. వెంటనే ఎవరు ఏ రకంగా వాడారు, ఏ రకంగా దీన్ని ఉపయోగిస్తూ ఉన్నారు అన్నది నిమిషాల్లో తెలిసిపోతున్నారు. వెంటనే ఆ ట్యాబ్స్ని బ్లాక్ చేయడం జరుగుతుంది, వారి మీద చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుందని చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఈ రోజు ఇటీవల పిల్లలు చూస్తా ఉన్నాం మనం, ఈ సెల్ ఫోన్లు అలవాటు అయిపోయి రకరకాలైనటువంటి విధానాలతో వెళ్తా ఉన్నారు. ఆ రకంగా వెళ్లకుండా ఉండాలని ఈరోజు పేరెంట్స్గా మిమ్మల్ని పిలవడం జరిగింది.